అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది గారెలు. కావలసినవి: మినప్పప్పు ముందుగా నానబెట్టుకుని ఇలాగ మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కరివేపాకు, జీలకర్ర. స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇలాగా ఆయిల్ కాగేంత వరకు కాస్త హైలో పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం ఒక స్పూను, కొంచెం సాల్ట్, కరివేపాకు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు. మనం ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే గారెలు కాకుండా ఇలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. చేత్తోనైనా వేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూసారుగా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకుందాము. ఇలా తీసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం గారెలు. ఇలాగా తిప్పుకోవాలి మధ్య మధ్యలో, లేదంటే ఒకవైపే కాలిద్ది, రెండో వైపు కాలదు. మళ్ళీ ఒకవైపు బాగా ఏగిపోతుంది, రెండో వైపు కూడా ఏగాలి కదా మనకి. ఇలా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, గారెలు చాలా బాగున్నాయి, టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.